డిచ్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ముదిరాజ్ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన అతిథిగా యువరత్న కాసాని వీరేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్, జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్ మాట్లాడుతూ ముదిరాజ్ సమాజం విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో ముందుకు రావాలి. ప్రతి కుటుంబంలో ఉన్న పిల్లలను ఉన్నత విద్య వరకు చదివించాలి. బీసీడీ నుంచి బీసీఏ జాబితాలో చేర్చాలన్న సీఎం రేవంత్ రెడ్డి హామీలను వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మచ్చ రఘురాం, బాషబోయిన గంగనర్సయ్య, గోలెం గంగదాస్, కనకం రాజేందర్, బోండ్ల లక్ష్మీ నరసయ్య, సంబేటి సుమన్, సిరిపూర్ రవి తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర 40-50 కిలోమీటర్లు అయినా మేము 30 మంది వచ్చినాం. అంటే నేర్చుకోవాలి. ఎందుకోసం అంటే మనకు కొన్ని రాత్రి వర్షాలు పడి కూడా కొంతమంది మన ఉన్న సన్నకారు రైతులు కాబట్టి మన నిజామాబాద్ జిల్లాలో వరి మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి, పండించే రైతులు కాబట్టి దాని మీదనే ఇబ్బంది ఉన్నది. కొంతమంది అడిగితే పట్టు దర్శనం కాబట్టి కొంతమంది రాలేకపోయారు. వాళ్ళకు కూడా రానంత మాత్రాన మనం ఐక్యత లేదని ఎప్పుడు అనుకోద్ది. జాతి ఎప్పుడు కూడా మన ఐక్యంగా ఉన్నది. కాకపోతే మనం జాతికి ఇతరులకు గుండెగా లాంటి వాళ్ళు మనం నమ్ముకుంటారు కానీ మనల్ని ఎవరు నమ్ముకోరు. అది నమ్ముకునే స్థితి తేవాలి. మన జాతి ఎదిగినప్పుడు ఎప్పుడు కూడా మనం ఎదుగుతామని ఈ సభాముఖం తెలియజేస్తూ, ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జై ముదిరాజ్.
యువరత్న కాసాని వీరేష్ గారికి, అలాగే మెదక్ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పుట్టిరాజు ముదిరాజు గారికి, అలాగే మన గౌరవ అధ్యక్షులు బండారు గారికి, జిల్లా ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మన మండల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు మరియు గ్రామాల పెద్దలు, గ్రామ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు, కుల బాంధవులందరికీ కూడా, సోదరి సోదరులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన ముదిరాజులు రూరల్ నియోజకవర్గంలో 46,000 ఓట్లున్న దాదాపు 1,00,000 మంది జనాభా ఉంటారు మన రూరల్ కాన్స్టిట్యున్సీలో. కానీ ఇప్పటి వరకు మనం ఎమ్మెల్యేలు కాలేదు. ఎమ్మెల్యేలు కావాలంటే ముఖ్యంగా మన పునాది, రాజకీయ పునాది వేసుకోవడానికి ఇది మంచి అవకాశం అని ప్రతి గ్రామం నుండి, వార్డు మెంబర్ నుండి ఎంపీటీసీ వరకు, జెడ్పీటీసీ వరకు, అలాగే సర్పంచులు ప్రతి ఒక్క దాంట్లో మనకు అవకాశం ఉన్న దగ్గర ఎక్కడెక్కడైతే మన గ్రామాల్లో ఎక్కువ జనాభా ఉందో అక్కడ ఎక్కువ జనాభా లేకుండా కూడా కొన్ని గ్రామాల్లో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అటువంటి జాగాలో ఏ కులం అయితే ఎక్కువ ఉందో 4 కులాలను కలుపుకొని, అరే మా కులానికి ఒక్కసారి సర్పంచ్ ఇవ్వండి, మీ కులానికి మేము ఎంపీటీసీ గెలిపిస్తాం, మీ కులానికి మేము సొసైటీ చైర్మన్ గెలిపించుకుంటాం, మీ కులాన్ని మేము ఎంపీటీసీ గెలిపించుకుంటాం, మీ కులాన్ని మేము జడ్పీటీసీ గెలిపించుకుంటామని ప్రతి ఒక్క కులంలో హామీ తీసుకోండి. ఎందుకంటే మనము ఇంతమంది జనాభా ఉన్నామని గర్వంగా చెప్పుకుంటున్నాం, కానీ ఓటు విషయానికి వచ్చేసరికి మనము మూడు పార్టీలకు చీలికపోతున్నాం. ఇది ఎంపీ మన ప్రధానమంత్రి దిగిపోయే ఎలక్షన్ కాదు, ముఖ్యమంత్రిని మార్చే ఎలక్షన్ కాదు. కాబట్టి దయచేసి ముదిరాజులకు నేను నమస్కరించి నేను మనవి చేసుకుంటున్నా ఏంటంటే, ఈ ఒక్క ఎలక్షన్లో 50, 60, 70 సంవత్సరాల నుంచి కూడా ఎవరెవరికో ఓటేస్తున్నాం. మనవాడు నిలబడ్డ దగ్గర, మన ముదిరాజు నిలబడ్డ దగ్గర పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మన ఓటు చైతన్యం చేసుకుందామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసినాం. సమస్యలు చాలా ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ముఖ్యంగా మన రేవతి కూడా 2 సార్లు దగ్గరకు వచ్చి ఓడిపోయింది. రెండు ఓట్లతో ఒకసారి, 10 ఓట్లతో ఒకసారి. ఆమెకు వెన్నుపోటు పొడిచింది కూడా ముదిరాజులే, వెన్నుపోటు పొడిచింది కూడా ముదిరాజులే. నేను ప్రత్యక్షంగా చూసిన. ఇక్కడ అవన్నీ గతాన్ని మర్చిపోయి ఇప్పటికీ చాలా నష్టపోయినాం. ఈ నష్టాన్ని మనం పూరించుకోవాలంటే వచ్చే భవిష్యత్తు తరాలకు మనం మార్గదర్శకంగా ఉండాలి. వచ్చే ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మనం ముదిరాజులను ఏకతాటిపైకి వచ్చి ముదిరాజుల సత్తా నిరూపించుకోవాలి, పెద్దవంతానికి శక్తి చూపించాలని మనం చేస్తున్నా. మన సాయిలన్న చెప్పిండు, ఇది కాసాని సంఘం, బండప్రకాష్ సంఘం, ఇతర సంఘం. ఒకటే చెప్తున్నా, ఇది కాసాని సంఘం కాదు. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అనేది 1922లో 100 సంవత్సరాల క్రితం 100 సంవత్సరాల చరిత్ర కలిగిన సంఘం ఇది. ఈ సంఘాన్ని కృష్ణస్వామి ముదిరాజు గారు, స్వర్గీయులు పెద్దలు, ముదిరాజులు విద్యాపరంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి అనే ఉద్దేశంతో కొందరి 10 మంది పెద్దలను సమూహం చేసి ఆంధ్రప్రదేశ్ మహాసభని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దీనికి కాసాని జ్ఞానేశ్వర్ గారు కుత్బుల్లాపూర్ ఎంపీపీ అయిన తర్వాత కొందరు మన ముదిరాజు నాయకులే, ఆయన దయగలవాడు, దానకర్ణుడు, డబ్బులు ఖర్చు పెట్టగలడు అని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు నరసింహ నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉండే, మాణిక్రావు ఉప ముఖ్యమంత్రి ఉండే అప్పుడు వారందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. కాసాని జ్ఞానేశ్వర్ గారు వచ్చిన తర్వాత పెద్దలు చెప్పినట్టు ఆయన ఎప్పుడైతే 2003లో ప్రభంజనం సభ పెట్టిండో 15-16 లక్షల జనాభా వచ్చినప్పుడు ఆ ప్రభంజనంతో అందరూ కూడా ముదిరాజులని చెప్పుకోవడం స్టార్ట్ అయింది. అంతకుముందు అందరూ తెలుగువాళ్ళమని చెప్పుకునేది. ఎందుకంటే మన పరిస్థితులు అటువంటి పేదవాళ్ళం కాబట్టి భయపడి రాజులమని చెప్పుకుంటే ఏమనుకుంటారు, వీడు పిచ్చగాని లేకుండా బట్టలు వేసాక రాజంటానేమో అనుకుంటారు. భయానికి తెలుగులమని చెప్పుకునేవాళ్ళు. ఎప్పుడైతే జ్ఞానేశ్వరన్న ప్రభంజనం పెట్టిండో మొత్తం రాష్ట్రం అంటే నగరం, హైదరాబాద్ నగరం మొత్తం దిగ్బంధం అయిపోయింది. ఎక్కడికక్కడ మొత్తం జామ్ అయిపోయినాయి ట్రాఫిక్. ఆ ప్రభంజనాన్ని చూసి రాజశేఖర రెడ్డి గారు ముదిరాజులకు న్యాయం చేయకపోతే మన అధికారంలోకి రామని భయపట్టి మనకు బీసీ ఇవ్వడం జరిగింది. అప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వంలో అప్పుడు ఒకటే సంఘం ఉండేది. దీంట్లో వచ్చిన తర్వాత వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ పదవుల కోసం, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం, పైరవుల కోసం సంఘాలు పెట్టుకున్నారు అందరూ. ఇది కాసాని సంఘం కాదని ఇప్పుడు కూడా చెప్తున్నా, కాసాని జ్ఞానేశ్వర్ గారు నాయకత్వం వహిస్తున్న సంఘం. ఇది ఒకటి గమనించాలి. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే, నేను జిల్లా అధ్యక్షుని కాకముందు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా డైరెక్ట్ హైదరాబాద్కి లెటర్ ఇచ్చేవాళ్ళు అధ్యక్షునిగా. కానీ నేను ఎప్పుడైతే జిల్లా అధ్యక్షుడు ఎన్నుకోబడ్డానో 5 కాన్స్టిట్యున్సీ నుండి కూడా ముదిరాజు పెద్దలు పిలిపించడం జరిగింది నిజామాబాద్ పెద్దమ్మ గుడి దగ్గరికి. 5 కాన్స్టిట్యున్సీల పెద్దల సమక్షంలో, నిజామాబాద్లో ఉన్న 28 సంఘాల పెద్దల సమక్షంలో నేను స్వర్గీయ మొన్ననే మన గౌరవాధ్యక్షులు గారు ఒక సంవత్సరం క్రితం చనిపోయాడు మాధవ ముదిరాజ్ అని, ఆయనను ప్రపోజ్ చేసిన, బాలరాజన్నను ప్రపోజ్ చేసిన, ఎల్లన్న అని ఉంటారు కొత్తపేట నిజాం, ఆయనను ప్రపోజ్ చేసిన, పెద్ద నలుగురిని ప్రపోజ్ చేసినా కూడా లే లే, లే, రమేష్ నువ్వే ఉండాలి, నువ్వే ఉండాలి, నన్ను ప్రపోజ్ అనుకోలేదు చేస్తా అని వాళ్ళందరూ నన్ను ప్రపోజ్ చేసి అధ్యక్షుడు చేసారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను డైరెక్ట్ లెటర్ తీసుకొని అధ్యక్షుడైన కాదు. రాష్ట్ర చరిత్రలో ఎక్కడ కూడా ఉన్న మండలంలో అందరినీ పిలిపించుకొని ఎక్కడ కూడా అధ్యక్షుని ఎన్నిక జరగలే. ఏ మండలం కూడా గ్రామాల్లో లేని మండల అధ్యక్షులు మనం ఎన్నుకోలే. ప్రతి మండలం కూడా ప్రతి గ్రామం నుంచి 10 మంది పెద్దలను పిలిపించి 10 మంది సమక్షంలో సమర్థులు ఎవరు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరు మన జాతిని ముందుకు తీసుకుపోతారని అందరి సమక్షంలో ఎన్నుకొని మనం అధ్యక్షులుగా చేయడం జరిగింది. ఇప్పటి వరకు 25 మండల కమిటీలు చేసినాం. నిజామాబాద్ జిల్లాల ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల, కాసాని జ్ఞానేశ్వర్ గారి ఆశీర్వాదం వల్ల నేను ఈరోజు ఏ వర్గం లేకుండా బండా ప్రకాష్ వర్గంలో ఉన్న పెద్దలు కూడా రమేష్ నువ్వు కులం కోసం పనిచేస్తున్నావు, నీతోటి మేము పనిచేస్తామని నాకు చెప్తూ గంగాధరన్న కానీ, సాయిలన్న కానీ, మన అప్ప గణేష్ యువత అధ్యక్షుడు.
ఉన్నటువంటి తల్లిదండ్రులను కోరేది ఏంటంటే, మనం గనక డిగ్రీ వరకు చదివించుకోగలిగితే విద్యతోటే మనము సమగ్ర అభివృద్ధి సాధించగలుగుతాం. ఈరోజు బీసీడీ నుంచి బీసీఏ అనే పరిస్థితి ఎందుకు మాట్లాడుతున్నామంటే, మనం కరెక్ట్గా మనము వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటే ఆ మైన్యూట్ పాయింట్స్ తోటి మన వాళ్ళకి అడ్మిషన్స్ రావడం కానివ్వండి, ఉద్యోగాల్లో అవకాశం రావడం కానివ్వండి, ఉద్యోగాల్లో మరి ప్రమోషన్స్ వచ్చే క్రమంలో కూడా రావాలంటే మనకి బీసీఏలో మనం ఉండాల్సిన అవసరం ఉండే. మొన్న జరిగినటువంటి గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఏదైతే వచ్చినారో 700 మంది చిల్లర మందికి అభ్యర్థులని ఎంపిక చేస్తే అందులో 5 మంది మాత్రమే మన వాళ్ళు ముదిరాజులు గ్రూప్ అనే ఎగ్జామ్స్లో వాళ్ళు పాస్ అవడం జరిగింది. అది ఎందుకు జరిగింది అని అంటే మళ్ళీ అదే రీజన్, బీసీడీలో ఉండడం వల్లనే మనకు అన్యాయం జరుగుతుంది. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి రాని ఈ యొక్క 50% రిజర్వేషన్ ఏదైతే బార్ ఉందో, బీసీల కోసం మాట్లాడినప్పుడు మాత్రం ఆ యొక్క రిజర్వేషన్ బార్ మాత్రం గుర్తిస్తుంటాయి, ప్రతి ఒక్కరికి అదే గుర్తొస్తుంది. కానీ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10%, ఆ 10% ఇస్తే ప్రాబ్లం లేదు. కానీ అందులో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 6% మంది అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 10% రిజర్వేషన్స్. మరి ఈడ 50%, 56% ఉన్నటువంటి బీసీలకి ఎంత రిజర్వేషన్ వస్తుందో ఆ పిల్లల్ని అడిగితే తెలుస్తుంది. పేరుకి 23% అంటున్నారు, కానీ అది 18% కూడా ఇంప్లిమెంట్ అవ్వదు. ఎస్సీ సోదరులకు మరియు ఎస్సీ సోదరులకు మాత్రము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ మాత్రము చట్టబద్ధత లేకపోవడం వల్ల ఈ ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వము లేదా పార్టీ ఏదైనా రిజర్వేషన్స్ పెంచడానికి ఏదైతే ప్రయత్నం చేస్తే దాన్ని చట్టసభల్లో ఆమోదింపజేసే పరిస్థితి మనకున్న పార్లమెంట్లో చేయాల్సినటువంటి బిల్లును మాత్రం అలాగే నీరుగార్చే క్రమంలో ప్రతి నాయకుడు మాట్లాడుతుంటాడు. ఒక నాయకుడు అంటాడు, బీసీ రిజర్వేషన్కి మేము మద్దతే, కానీ అందులో ముస్లిం సోదరులను తీయరు అంటారు. అసలు బీసీ రిజర్వేషన్స్ పక్కన పెడదాం. ఎప్పుడైతే బీసీలుగా ఎప్పుడైతే డిసైడ్ చేసినారో ఆ తర్వాత 72వ సంవత్సరం నుంచి 2025 సంవత్సరంలో ఎంతమంది ఎన్ని క్యాస్ట్లు మన బీసీల్లో జాయిన్ అయినాయి, అప్పుడు ఎవరు?
నిజామాబాద్ జిల్లా యొక్క ముఖ్య నాయకుల సమావేశం ఈ రూరల్ ప్రాంతంలో డిచ్పల్లి వేదిక పైన జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమము నిజామాబాద్ జిల్లా కార్యవర్గం తీసుకున్నటువంటి ఈ యొక్క మీటింగ్కి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ముదిరాజ్ ప్రముఖుల ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బీసీలో వాళ్ళ యొక్క పాత్ర, అలాగే ముదిరాజుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలి, లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో ఏ విధంగా మనం కంటెస్ట్ చేయాలి అనే కాన్సెప్ట్ మీద చర్చ జరిగింది. బీసీ రిజర్వేషన్ బిల్లుని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని, అలాగే ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి అన్ని పార్టీలకు కోరేది ఏంటంటే, చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ వచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో భాగంగానే మీ యొక్క చిత్తశుద్ధి ఈ లోకల్ బాడీస్లో మీరు ఇచ్చే టికెట్లను బట్టి ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క జిల్లా మరియు మండల కార్యవర్గాలు గ్రామ స్థాయిలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి కుల సంఘ పెద్దలతోటి చర్చించి ఖచ్చితంగా ఒక వ్యక్తిని ఎన్నుకునే విధంగా ప్లాన్ చేసుకొని ఈ యొక్క లోకల్ బాడీస్లో సర్పంచ్లు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఇవన్నిట్లలో కూడా అత్యధికంగా సీట్లు గెలుచుకోవాలంటే అందరి యొక్క మన్ననలు పొంది అక్కడ ఉన్నటువంటి మంచి నాయకుడిని ఎంచుకునే ప్రక్రియను ప్రతి గ్రామం నుంచి ఐడెంటిఫై చేసే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో ఆ యొక్క జిల్లా ముదిరాజ్ మహాసభ తీసుకునే కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ కూడా నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ చాలామంది ప్రముఖులు గ్రామం నుంచి, ప్రతి గ్రామం నుంచి వాళ్ళ యొక్క ప్రతినిధులు, అందరి ప్రతినిధుల సమక్షంలో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలా రోజులుగా బీసీడీ నుంచి బీసీఏలోకి ఏదైతే జీవో ఉందో, జీవో ఎంఎస్ నెంబర్ 15, ఆ జీవో ఎంఎస్ నెంబర్ 15ని ఖచ్చితంగా అమలుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్తో పాటు ఆ రిప్రజెంటేషన్లో ఏంటంటే డిసెంబర్ 1 లోపు ఆ యొక్క జీవోని అమలుపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
ఫోన్ ఆఫ్ చేయి, ఫోన్ ఆఫ్ చేయి.
లేని పక్షంలో డిసెంబర్ 1వ తారీఖు రోజున ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు ఉన్నటువంటి నేషనల్ హైవే 44ని నేషనల్ హైవే పైన నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ చేపడుతుందని తెలియజేస్తూ, దానికి సంబంధించి ప్రతి ముదిరాజ్ బిడ్డ రోడ్డుపైకి వచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియజేసే కార్యక్రమం తెలియజేయాలని, దాంట్లో భాగంగానే బీసీలకు రావాల్సినటువంటి చట్టసభలతో పాటు లోకల్ బాడీస్లో కూడా రిజర్వేషన్స్ ఉండాలి. జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్ అమలు పరిచేందుకు ఈరోజు ఏదైతే లోకల్ బాడీస్కి సంబంధించి అందరూ మాట్లాడుతున్నారు, దాంతోపాటు చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఉండాలి. దానికోసం కార్యాచరణలో భాగంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా బేషరతుగా ఆ యొక్క వాదానికి మద్దతు తెలియజేయాలని, దాంతోపాటు ముదిరాజులు ఆ యొక్క బీసీ ఉద్యమంలో ముఖ్య పాత్ర మరియు నాయకత్వం వహించాలని ఈ యొక్క జిల్లా కార్యక్రమాల ద్వారా జిల్లాలోని ప్రతి నాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ ఉద్యమంలో కూడా మనం ఉండకపోతే బీసీ రిజర్వేషన్స్ వచ్చినా కూడా ముదిరాజులకి సరైన న్యాయం జరగదు. నాయకత్వం లేని పక్షంలో ఒక కొంతమందికే అది జరుగుతుంది. తెలంగాణ యాజిటేషన్లో ముందున్నా కూడా నాయకత్వ లోపం వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా సరైన ప్రాతినిధ్యము బీసీలకు కానీ మరి ముఖ్యంగా ముదిరాజులకి లభించలేదని ఈ యొక్క దశాబ్ద కాలంలో మనం చూసాము. అందులో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో బీసీ రాజ్యం ఏర్పడిన అందులో బీసీల్లో మరి ముఖ్యంగా అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజుల పాత్ర కూడా ఉండాలి. కాబట్టి అది ఉండాలంటే ముదిరాజులు ముఖ్య పాత్ర పోషించాలి, నాయకత్వం వహించాలి. ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క నినాదం తీసుకురావాలి. ఆ బీసీలకు రిజర్వేషన్స్ వచ్చే వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉండాలి. దాంతోపాటు బీసీలలో అత్యంత కష్ట పరిస్థితిలో ఉన్నటువంటి ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏకి ఇచ్చినటువంటి జీవోను కూడా త్వరితగతిన అమలుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మనము ఉద్యమం ద్వారా నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని తెలియజేస్తూ ఈ యొక్క సమావేశంలో చాలా విషయాలు చర్చ జరిగినాయి. బీసీ రిజర్వేషన్ కానివ్వండి, బీసీ డి నుంచి ఏలోకి రావాల్సినటువంటి ముదిరాజుల యొక్క న్యాయమైన కోరికతో పాటు ఆ జీవో ఎంఎస్ నెంబర్ 15ను కూడా యథావిధిగా ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఆ ఇంప్లిమెంటేషన్ కార్యక్రమం కూడా త్వరగా జరగాలని, ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాల టైము జరుగుతున్నది. ఈ 2 సంవత్సరాలలో కూడా మీరు ఈ యొక్క దీన్ని డిలే చేయడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, అలాగే బీసీల యొక్క జనాభా దామాషా పద్ధతిలో పెరగాలి. ఏదైనప్పటికీ 42% రిజర్వేషన్ ఇచ్చినా కూడా దాన్నైనా ఇంప్లిమెంట్ చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పార్టీలకు ఈ యొక్క బిల్లుకి మద్దతు ఇవ్వండి, ఈ బిల్లుని ఆమోదింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే బీజేపీ ఎంపీలను కూడా మేము కోరేది ఏంటంటే, మీరు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ 9th షెడ్యూల్లో పెట్టే విధంగా మీ ఈ యొక్క కార్యాచరణ ఉండాలి. మాటలలో కాకుండా చేతల్లో ఉండాలని అన్ని పార్టీలను కూడా కోరడం జరుగుతుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో బీసీల యొక్క ఉద్యమం రాబోతుంది. దానికి మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేనికైనా కొద్దిగా లిమిటేషన్ ఉంటుంది. మనం సమయం ఇస్తున్నాం డిసెంబర్ 1వ తారీఖు వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి BCD నుంచి ఏకి మార్చినటువంటి GOMS number 15 ఇమీడియట్గా మీరు ఇంప్లిమెంట్ చేసే కార్యాచరణ తీసుకోవాలి. లేని పక్షంలో డిసెంబర్ 1వ తారీఖు రోజు నుంచి మా కార్యాచరణ ఉంటుంది. ఆ రోజు 1వ తారీఖు రోజున మన తెలంగాణ తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆ కార్యాచరణ తీసుకోబోతున్నాము. దాంతోపాటు మా ఆ యొక్క ధర్నా కార్యక్రమంలోనే మా తదుపరి కార్యాచరణ కూడా ఉంటుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వివిధ మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముదిరాజ్ ప్రముఖులకు అందరితోటి కూడా మేము కోరేది ఏంటంటే మీరు మీ పిల్లల్ని చదివిపియండి. డిగ్రీ వరకు ఖచ్చితంగా చదివిపించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులపైన ఉండాలని. ఎందుకంటే చాలా వరకు డ్రాప్అవుట్స్ మనకి 10thలో ఇంటర్లో నుంచి మనల్ని బయటకు వెళ్ళిపోతున్నారు. చదువు లేక చాలా వరకు నిరుద్యోగంతో పాటు పేదరికంలోనే మగ్గుతున్నారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే సరైన విద్య లేకపోవడం. దాంతోపాటు ఇక్కడ రాష్ట్రంలో ఈ యొక్క తాగుడికి బానిస అయ్యే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఎక్కువగా యువత, మరీ ముఖ్యంగా ముదిరాజ్ సమాజం అందులో నుంచి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామ పరిధిలో ఉన్నటువంటి సంఘంతో పాటు మండల పరిధిలో ఉన్నటువంటి సంఘంతో పాటు జిల్లా కార్యవర్గాన్ని కూడా కోరడం జరుగుతుంది. అన్ని జిల్లాల్లో మన జాతికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క తాగుడికి బానిసై వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దాంతోపాటు వాళ్ళ ఆరోగ్యంతో పాటు వాళ్ళ కుటుంబ సమస్యలు కూడా పెరుగుతున్నాయి. దీన్ని వాళ్ళకి ఆలోచింపజేసి వాళ్ళని మంచి మార్గంలో నడిపించే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరియు మీడియా ప్రతినిధులందరికీ కూడా వేడుకునేది ఏంటంటే బీసీల యొక్క నినాదాన్ని, బీసీలకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కులతో పాటు ముదిరాజులకు జరగాల్సినటువంటి న్యాయమైనటువంటి ఆ యొక్క మూవ్ ఫ్రమ్ BCD నుంచి BCAలోకి మార్పు కోసము ఏదైతే మేము ఉద్యమం చేస్తున్నామో దానికి మీ యొక్క సంపూర్ణ మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.